హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఎప్పటి నుంచో బంగారం ధరలు తగ్గితే బంగారం కొనుక్కోవాలి, లేదు అంటే ఈ బంగారం పైన ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి నిజంగా మంచి అవకాశం అనమాట. ఎందుకంటే గత వారం రోజుల నుంచి చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి భారీగా తగ్గుతున్నాయి. రోజుకి ఎంతో కొంత తగ్గుతూ ఉంది కదా. అసలైతే మనకి వరలక్ష్మి వ్రతం ఈ టైంలో బంగారం వెండి ధరలు అనేవి భారీగా పెరిగిపోతాయి అనుకున్నాం ఫ్రెండ్స్. కానీ ఈ బడ్జెట్ పుణ్యం అని చెప్పేసి మనకి రోజుకి ఎంతో కొంత తగ్గుతూ ఉంటుంది కదా. సో బంగారం కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఇది ఒక మంచి అవకాశం అనమాట. ఈరోజు గుడ్ న్యూస్ ఏంటి అంటే ఆంధ్ర మరియు తెలంగాణలో మరలా ఈరోజు కూడా బంగారం వెండి ధరలు అనేవి దిగొచ్చాయన్నమాట. ఈ వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు దిగొచ్చాయి, ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది మాకు చాలా చాలా, మీరు ఇచ్చే లైక్ అనేది, మీరు ఇచ్చే సపోర్ట్ అనేది మాకు చాలా చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై వేల ఐదు వందల అరవై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలోని తగ్గుదల అనేది మనకి బాగానే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు మనకి వన్ కిలో వెండి ధర ఎనభై ఏడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా మనకి తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా ఏదైనా అప్డేట్ ఉన్నట్టయితే వెంటనే మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? So thank you so much for watching. Have a great day.